నమస్తే అండి. నేను ఒక ఆరేడేళ్ల నుంచి మా ఇంట్లో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తూ వస్తున్నానండి. ఇదివరకు నాకు ప్లాస్టిక్ వాడితే వచ్చే నష్టం తెలియక, అవగాహన లేక ప్లాస్టిక్ వాడేదాన్ని. తెలిసిన తర్వాత చాలా వరకు వాడకాన్ని తగ్గించాను. తప్పదు అనుకున్నప్పుడు మాత్రం వాడతానండి. ఇక ఇంట్లోకి కావాల్సిన కిరాణా సరుకులు తెచ్చుకోవడానికి నేను క్లాత్ బ్యాగ్సే వాడతానండి. మా ఇంట్లో మీకు ప్లాస్టిక్ వస్తువులు కనుక కనిపిస్తే అవి ఆరేడేళ్ల క్రితం కొనవే ఉంటాయండి. నేను కొనకపోయినా మాకు బర్త్డే ఫంక్షన్స్కి, ఓణీ ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాస్టిక్ డబ్బాలే ఇస్తూ ఉంటారండి. ఒకవేళ ఉంటే అవే ఉంటాయి. ecofriendly హోమ్గా మా ఇంటిని తీర్చిదిద్దుకోవాలని నా వంతుగా నేను చేస్తున్న చిన్న ప్రయత్నం అండి. ఇంటికి అందాన్ని ఇవ్వడానికి ఆర్టిఫిషియల్ ఐటమ్సే కాదండి, మట్టితో చేసినవి, చెక్కతో చేసినవి కూడా ఇంటి అందాన్ని మరింత పెంచుతాయి. పైగా అవి తొందరగా మట్టిలో కలిసిపోతాయి కాబట్టి మన ముందు తరం వాళ్ళకి, పర్యావరణానికి కూడా ఎలాంటి హాని ఉండదు. ఏసీ అవసరం లేకుండా ఇంట్లో చల్లగా ఉండాలంటే ఇంటి చుట్టూ మొక్కలు పెంచుకున్నామనుకోండి, చూడ్డానికి అందంగా ఉంటుంది. అవి చూస్తున్నప్పుడు మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మాది రేకుల ఇల్లండి. సమ్మర్లో చల్లగా ఉండడం కోసం నేను ఇంటిపైన కర్టెన్ క్రీపర్ వాగించాను. దానివల్ల మాకు సమ్మర్లో కూడా చాలా చల్లగా ఉంటుందండి. వీడియో స్టార్టింగ్లో మా ఇల్లు చూపించాను కదండి, అది ఈ పెరటి వైపు నుంచి. ఇటువైపు వచ్చేసి మా ఇంటి ముందండి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మా షాప్ ఉంటుంది. షాప్లో కూడా కొంతవరకు ప్లాస్టిక్ లేకుండా చూసుకుంటున్నానండి. ఈ రోజుల్లో ప్లాస్టిక్ వాడకుండా ఉండాలంటే కొంచెం కష్టమే, కానీ ట్రై చేస్తే కొంతవరకైనా తగ్గించవచ్చండి. నేనైతే మా ఇంట్లో వాడి పడేసే ఏ ప్లాస్టిక్ వస్తువు కూడా పర్యావరణంలో పడేయనండి. వాటి కోసం సపరేట్గా ఒక డబ్బా పెట్టుకొని అందులోనే వేస్తాను. నేను వైజాగ్ వెళ్ళినప్పుడు పూర్ణ మార్కెట్లో చిన్న షాపింగ్ చేశానండి. ఏమేమి షాపింగ్ చేశానో ఫుల్ వీడియోలో షేర్ చేశాను. ఫుల్ వీడియో లింక్ కింద పిన్ చేశాను, చూడండి. ఓకేనండి, ప్లాస్టిక్ లేకుండా మా ఇంటిని అలంకరించుకున్న విధానం మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. హోమ్ టూర్ చేసినట్టు మా ఇల్లు మొత్తం చూపించేశాను. మా ఇల్లు కూడా నచ్చిందో లేదో చెప్పండి. ఒకవేళ నా దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయో తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching.